రాజకీయాలకు అతీతంగా YSR జిల్లాలో పరిశ్రమలు నెలకొల్పాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు చూపిస్తున్న చొరవకు కేంద్రం అండగా నిలుస్తోంది. ఫలితంగా జిల్లాలోని కొప్పర్తి పారిశ్రామిక వాడకు మహర్దశ పట్టనుంది. 3,000 కోట్ల రూపాయలతో కొప్పర్తి, ఓర్వకల్లులో చేపట్టే మౌలిక వసతుల కల్పనకు కేంద్రం పచ్చజెండా ఊపింది. ఒక్క కొప్పర్తిలోనే 2,000 కోట్లతో 2,596 ఎకరాలను విశాఖ చెన్నై కారిడార్లో భాగంగా అభివృద్ధి చేయనున్నారు.
విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్లో భాగంగా కొప్పర్తిలో 2596 ఎకరాల్లో భారీ పారిశ్రామిక వాడ అభివృద్ధి చేయడానికి కేంద్రం నుంచి అనుమతి లభించింది. మౌలిక సదుపాయాల కల్పనకు మొదటి దశలో 1264 కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నారు. ఈ పార్కుకు కేటాయించిన భూములతో కలిపి 2000 కోట్ల రూపాయలతో ప్రాజెక్టును అధికారులు రూపొందించారు. భూములకు నికర ధర 872 కోట్లు పోను మిగిలిన 392 కోట్లను రుణంగా ఏపీఐఐసి ఈక్విటీ కింద పెట్టుబడి పెట్టనుంది. కొప్పర్తిలో దాదాపు 6000 ఎకరాల్లో పారిశ్రామిక వాడను అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కేంద్రం నుంచి అభివృద్ధి చేసే 2596 ఎకరాలు పోను మిగిలిన 3164 ఎకరాలను రాష్ట్ర ప్రభుత్వమే అభివృద్ధి చేయడానికి అంగీకారం తెలిపింది. ఇప్పటికే కొప్పర్తిలో పలు ప్రాజెక్టులు నిర్మాణ దశలో ఉన్నాయి. పెద్ద ప్రాజెక్టులైన డిక్సన్ లిమిటెడ్ కంపెనీ ఉత్పత్తి ప్రారంభించింది. పదుల సంఖ్యలో చిన్న తరహా పరిశ్రమలు నడుస్తున్నాయి. ఎంఎస్ఎంఈ టెక్నాలజీ పార్క్ను కొప్పర్తిలోనే 20 ఎకరాల్లో ఏర్పాటుకు సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు.
గతంలో ఏవో అపోహలు వచ్చాయి, ఇక్కడ ఏదో మారుస్తున్నారని, అటువంటి అపోహలు ఏమీ లేవు. ఎందుకంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వారు క్లియర్గా చెప్పారు, టెక్నాలజీ సెంటర్ ఇక్కడే పెట్టండి, దాన్ని ఎలాగా వేగవంతం చేసి దాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా వెంటనే రెక్టిఫై చేసి చేయమని చెప్పారు. దానికి సెంట్రల్ గవర్నమెంట్ పీపీపీ మోడల్లో రన్ చేయాలని ఒక ఆలోచనలో ఉంది. దానికి కూడా ఒక పార్ట్నర్ కూడా ఐడెంటిఫై చేసి వేగవంతం చేయడం కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. అంతేకాకుండా ఇక్కడ పార్క్లో ఉన్నటువంటి వేకెంట్ సైట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఇక్కడ రావచ్చు, ఇక్కడ ఫార్మా ఇండస్ట్రీస్ ఫేజ్ 2లో కూడా ఫార్మా ఇండస్ట్రీస్ కూడా ఒక స్కోప్ ఉందని కూడా చెప్పడం జరిగింది. దానికి కావాల్సినటువంటి ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్, దానికి ఒక ప్రైవేట్ పార్ట్నర్ కూడా కావాలి. ఎందుకంటే ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ఉంటే ఫార్మా ఇండస్ట్రీస్ ఎక్కువగా రావడానికి అవకాశంగా ఉంటుందని ఒక థియరీ ఉంది. సో దానికి కూడా ఈరోజు డిస్కషన్ జరుగుతుంది. ఈ ప్రాంతం అభివృద్ధి పట్ల ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది. ఖచ్చితంగా ఒక మంచి మెరుగైన ఇండస్ట్రియల్ గ్రోత్ ప్లస్ ప్రతి ఒక్కరు కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఎంప్లాయ్మెంట్ కల్పించే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తున్నాను.
కొప్పర్తి పారిశ్రామిక వాడలో పదుల సంఖ్యలో చిన్న తరహా పరిశ్రమలు ఏర్పాటయ్యాయి. కేంద్ర ప్రభుత్వం 2596 ఎకరాల్లో మౌలిక వసతులు కల్పిస్తే మరిన్ని పెద్ద పరిశ్రమలు ఏర్పాటయ్యే అవకాశం ఉందని జిల్లా నేతలు అంటున్నారు.
కొప్పర్తి ఈరోజు ఇంత శరవేగంగా పారిశ్రామికంగా ముందుకు పోతా ఉందంటే అది కూటమి ప్రభుత్వం చేస్తున్న కృషి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. దాదాపు 6,000 ఎకరాలు, 6,900 ఎకరాలు కొప్పర్తి ఇండస్ట్రియల్ హబ్కు కేటాయించడం, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మరింత చుట్టుపక్కల ఉన్న ల్యాండ్స్ కూడా కొప్పర్తి ఇండస్ట్రియల్ హబ్కి ఇచ్చి దీన్ని మరింత విస్తరించాలని చెప్పి ఈ మధ్యనే జిల్లా కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇచ్చాడు. అనేక పరిశ్రమలు, చిన్న పెద్ద మధ్య తరహా పరిశ్రమలు, ఎంఎస్ఎంఈ యూనిట్లు, ఇంకా ఒక అడుగు ముందుకు పోయి ఫార్మా యూనిట్లు కూడా కొప్పర్తి సెస్కొస్తున్నాయంటే కడప జిల్లాకు పారిశ్రామికంగా పెద్ద మహర్దశ పడతా ఉంది. కడప ఖచ్చితంగా రాబోయే 4 సంవత్సరాల్లో ఉద్యోగ కల్పన కానీ, ఉపాధి కల్పన కానీ, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చాలామందికి అవకాశాలు వస్తాయి. ఇది ప్రజలకందరికీ కూడా ఈ ప్రభుత్వం ఇచ్చే కానుక అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాడు కొప్పర్తి మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ ద్వారా.
కొప్పర్తికి వాటర్ కానీ, మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ, సెకండ్ ఫేజ్ డెవలప్మెంట్కి కేంద్రం నుంచి దగ్గర దగ్గర 2300 కోట్లు శాంక్షన్ చేయించడంలో కానీ ముఖ్యమంత్రి వర్యులు చాలా స్పీడ్గా ఆయన చెప్తున్నట్టు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది ఆయన మాటల్లో చేసి చూపిస్తున్నాడు. కాబట్టి ఇంత తొందరగా ఇంత డెవలప్మెంట్ జరుగుతుంది కాబట్టి ఆ డెవలప్మెంట్కి అనుగుణంగా ఇండస్ట్రీస్ రావడానికి ఇంకా మిగతా పనులు ఏవేవైనా పెండింగ్ ఉంటే అవన్నీ కూడా చేయడానికి రెడీగా ఉన్నాం. ఖచ్చితంగా కొప్పర్తి రాష్ట్రంలోనే ఒక మంచి ఇండస్ట్రియల్ ఏరియా అవుతుంది. ఎందుకనంటే కనెక్టివిటీ పరంగా కొప్పర్తి అన్ని రకాలుగా అన్ని మేజర్ సిటీస్కి సెంటర్ పాయింట్ ఉంది. ఎయిర్ కనెక్టివిటీ ఉంది, రైల్ కనెక్టివిటీ ఉంది, వాటర్ జిఎన్ఎస్ఎస్ పూర్తయ్యి బ్రహ్మంసాగర్ వాటర్ రెండు వస్తే మాత్రం వాటర్ కూడా ఎక్కడ కూడా రిసోర్సెస్ ఉన్న ఇండస్ట్రియల్ పార్క్ అవుతుంది. కాబట్టి ఇండస్ట్రీస్ కూడా మిగతా ఫెసిలిటీస్ అన్నీ అయిపోతే రావడానికి చాలా మంది ఉన్నారు. ఇప్పటికే ఫార్మా వాళ్ళు ఎక్కువగా చూపిస్తున్నారు.
కొప్పర్తి పారిశ్రామిక వాడకు నీటి కొరత ఉన్న తరుణంలో బ్రహ్మంసాగర్ నుంచి 0.6 టీఎంసీల నీటి కేటాయింపులు చేశారు. పైప్ లైన్ ద్వారా నీటి తరలింపునకు 350 కోట్లతో టెండర్లు పిలిచారు. నీరు అందుబాటులోకి వస్తే కొప్పర్తికి తిరుగుండదని జిల్లావాసులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.